శరణ్య నగలు తాకట్టు పెట్టానని చెప్పడంతో ఎవరి కోసం పెట్టావు, ఎక్కడ పెట్టావు అని దర్శన్ నిలదీస్తుండగా శరణ్య చెప్పలేను పర్సనల్ అనడంతో 24 అవర్స్ నీకు టైం ఇస్తున్నాను, ఆలోపు నగలు తీసుకురావాలి అని కండిషన్ పెట్టి వార్నింగ్ ఇస్తాడు దర్శన్. 24 అవర్స్ గడిచాక దర్శన్ తన రూమ్లో ఏదో చెక్ వెతుకుతూ ఉండగా చెక్ కనిపించదు. అప్పుడు శరణ్యని పిలిచి చెక్ ఎక్కడా అని అడుగుతుండగా నాకు తెలియదండి, నేను తీయలేదు అని శరణ్య అంటున్నా వినకుండా నువ్వే దొంగతనం చేశావు అని అంటూ శరణ్యని లాగి పెట్టి కొడతాడు దర్శన్. లేదండి నాకేం తెలీదు అని అంటూ ఉండగా చెప్తావా లేదంటే మళ్ళీ కొట్టమంటావా అని దర్శన్ చెయ్యెత్తడంతో అప్పుడే రూమ్లోకి వచ్చిన అందరూ దర్శన్ని ఆపడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. రోహిత్ దర్శన్ని ఆపుతూ ఉండగా రోహిత్ని తోసేసి మరి నీకు ఇచ్చిన 24 గంటల టైం పూర్తయింది, నువ్వింకా నగల జాడ చెప్పలేదు, నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అంటూ అందరి ముందే అందరూ ఆపుతున్నా వినకుండా శరణ్య మెడపట్టి బయటికి గెంటేస్తాడు దర్శన్. శరణ్య పరిగెత్తుకుంటూ వచ్చి తలుపు తీయబోతూ ఉండగా దర్శన్ శరణ్య ముఖం మీదే తలుపేసేస్తాడు. ఇక ఆనంద శరణ్య శరణ్య అంటూ లోపలికి రాగానే ఆనంద భైరవి భర్త శరణ్యని దర్శన్ ఇంటి నుండి గెంటేశాడు అని చెప్పడంతో ఒక్కసారిగా దర్శన్ పైన ఉగ్రరూపం చూపిస్తుంది ఆనంద. ఇప్పుడు ఆనంద శరణ్యని ఇంటికి తీసుకొచ్చి కొడుకు కోడళ్ళ మధ్యలో ఉన్న అపార్థాలని తొలగించగలుగుతుందా? అసలు నగలు ఏమయ్యాయి అని ఆనంద తెలుసుకుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.